హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to BBR property service. మీకోసం అయితే 60 ఫీట్ల రోడ్డుకి 20 గుంటల కమర్షియల్ బిట్టు తీసుకురావడం జరిగింది. ఇక్కడ మనకు చుట్టూ కడిల ఆఫీస్ ఉన్నాయి. రోడ్ పేస్ వచ్చేసి ఫ్రీ కాస్ట్ వాల్ ఉంది. ఇది మొత్తం డబ్బా ఆకారంలో కడిల మధ్యలో ఉన్నదే 20 గుంటల కమర్షియల్ బిట్టు. రెండు 20 20 గుంటల కమర్షియల్ బిట్టు రెండు అమ్మకానికి ఉన్నాయి. ఇది 60 ఫీట్ల రోడ్డుకి ఆనుకొనే ఉంటుంది. జనగాం నుండి హన్మకొండ, వరంగల్ వెళ్ళే నేషనల్ హైవే నుండి కేవలం 6 నుంచి 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇందులో ఒక బోర్ ఉన్నది. వాటర్ కూడా ఫుల్ ఉంటాయి. ఇంకా మోటార్ ఫిట్ చేయలేదండి. ఇవి ఈ 20 గుంటల భూమి అమ్మకానికి పెట్టారు. ఇది రైతు దగ్గర నుంచే అమ్మకానికి ఉంది. jangaon డిస్ట్రిక్ట్ నుంచి కేవలం ఒక 7-8 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది లింగాల ఘనపూర్ మండలం, లింగాల ఘనపూర్ రెవెన్యూ కిందికి వస్తుంది. మండలం అండ్ రెవెన్యూ రెండు ఒకటే. లింగాల ఘనపూర్ మండలం నుంచి కేవలం ఒక 2 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. సూర్యాపేట హైవే దగ్గర నుంచి కూడా కేవలం ఒక 4 నుంచి 5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మొత్తం 1 ఎకరం వ్యవసాయ భూమి. ఇది 30 ఫీట్ల దారి మనకు అవుపించేది. ఈ 30 ఫీట్ల మొత్తం 60 ఫీట్ల దారి, సెంటర్ నుంచి 30 ఫీట్లు సెట్ బ్యాక్. ఇది 20 గుంటలు, పక్కన 20 గుంటలు, రెండు అమ్మకానికి ఉంది. టోటల్ ఫినిషింగ్ జాలి కంప్లీట్గా కంప్లీట్ చేశారు. ముంగట ప్రీకాస్ట్ వాళ్ళు, గేటు, అన్ని వర్క్ డెవలప్ చేసి రెడీగా ఉన్నదండి. ఇది క్లియర్ టైటిల్ అండి. కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర నుంచి అన్ని స్కీములు కూడా వస్తున్నాయి. చాలా అద్భుతంగా ఉంది.